హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే భిక్షగాళ్ళ గురించి. ఇదేంది భిక్షగాళ్ళ గురించి అనుకోవచ్చు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను. ఈరోజు నేను స్వయంగా ఒకటి చూశాను అన్నమాట. ఒక గుడి ముందు భిక్షగాళ్ళు వేసేటటువంటి భక్తులు ఎవరైతే భక్తులు వచ్చి వేస్తారో ఆ చిల్లర కోసం కొట్లాడుకుంటున్నారనమాట. ఆ కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ వారి యొక్క నిజ స్వరూపాలను అలాగే బయట పెట్టేస్తున్నారనమాట. అంటే ఒకరినొకరు, నాకు తెలీదా వచ్చిన డబ్బుతో నువ్వు సాయంకాలం ఎంత తాగుతావని ఒకరు, నువ్వు తాగవులే నువ్వేం సాచానా అని ఇంకొకరు, ఈ విధంగా అనమాట. అంటే మనకేమనిపిస్తుందంటే గుడి ముందు కూర్చున్నటువంటి ఎంతోమంది భిక్షగాళ్ళకు మనం వెళ్ళేటప్పుడే వాళ్ళ కోసం అనే చిల్లర తీసుకెళ్తుంటారు, చాలామంది తీసుకెళ్తూ తీసుకెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఇంకొంతమంది అయితే ఒక పదో ఇరవై ఇచ్చేసి అందరూ పంచుకోండి, షేర్ చేసుకోండి అని కూడా చెప్పడం చూస్తూ ఉంటాం. ఈ విధంగా చాలామంది చేస్తూ ఉంటారు. వీటన్నింటినీ చూస్తుంటే ఏమ ఏమనిపిస్తుందంటే ఈ భిక్షగాళ్ళు అనేవాళ్ళు మనమే వాళ్ళని ప్రోత్సహిస్తున్నామేమోనని అనిపిస్తుంది. పని చేయలేక సోంబేర్లుగా మారి ఇలా భిక్షగాళ్ళు అవుతున్నారని అనిపిస్తుంది చాలామందికి ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల. అలా అని ప్రతి ఒక్కరూ ఇలా ఉంటారని మనం చెప్పడం చాలా తప్పండి. ఎంతోమంది హ్యాండిక్యాప్స్ ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది. చాలా వయసు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూర్చొని ఉంటారు. వాళ్ళకంటే ఎవరైతే గట్టిగా ఉంటారో వాళ్ళు ఆ గుడి ముందు కూర్చున్న వాళ్ళందరినీ మెయింటైన్ చేస్తూ, ఆ కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు, చేయలేని వాళ్ళు, ఎక్కువ వయసు అయిన వాళ్ళని బెదిరిస్తూ ఇలాంటి వాళ్ళు అంటే బాగానే ఉంటారన్నమాట. ఏ హోటల్లోనో ఏదో పని చేసుకుంటూ బతకచ్చు వాళ్ళు. కానీ హ్యాపీగా కూర్చొని వచ్చిన దానికి తాగడం, తినడం, హ్యాపీగా బతకడం అనేది అలవాటు పడిపోయి ఈ పని చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. కొన్ని విషయాలు చూస్తే మనం భిక్షగాళ్ళకి భిక్షం వేయకూడదా అని అనొచ్చు. మీరు వెయ్యాలి, ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే మనం తింటున్నప్పుడు ఎవరైనా భిక్షగాళ్ళు వస్తే కూడా తినడం వదిలేసి వాళ్ళకి వెయ్యాలి. భిక్షం అంటే డబ్బు డబ్బే కాదు, భోజనం పెట్టడం, లేకంటే ధాన్యపు గింజలు ఏదో వేయడం, అది కూడా ఎక్కువ వేస్తే దాన్ని కూడా అమ్ముకొని తాగేవాళ్ళు అంటూ ఉన్నారు, లేదని లేదని కాదు. కానీ దాన్ని చూసి ఎవరైనా అన్నం అడిగితే మాత్రం, భిక్షం అడిగిన ఎవరైనా భిక్షం అడిగి డబ్బులో గిబ్బులో అడిగితే రా భోజనం పెట్టిస్తానని తీసుకెళ్ళి భోజనం పెట్టండి. అలా భోజనం పెట్టడం వల్ల ఒక తృప్తి కలుగుతుంది. వాడికి కడుపులో తృప్తి కలగచ్చు, మనం పెట్టిన దానికి మనకు ఒక తృప్తి కలగచ్చు. డబ్బులు ఇస్తే వాడు ఏం చేస్తాడో, ఎందుకు యూజ్ చేస్తాడో మనకు తెలియదు.
కనుక ఇంటిలో కూడా ఇంటికి ఎవరైనా వచ్చి భిక్షం అడిగినా భోజనం పెట్టండి, తప్పేమీ లేదు. వయసైన వాళ్ళకైతే డబ్బులు కూడా ఇవ్వండి, ఏదో వాళ్ళు బతుకు తెరువు కోసం పనికొస్తుంది. అంటే సిచ్యువేషన్ వాళ్ళు చూసి మనం అర్థమైపోతుంది, వాళ్ళు చూస్తుంటేనే ఏ ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి అనేది ఒక సిచ్యువేషన్ బట్టి మనం చేయొచ్చు అన్నమాట. కొంతమంది అంటుంటారు తింటున్నప్పుడు లేచి వెళ్ళరాదు అని. ఒక భిక్షగాడికి అన్నం పెట్టేటప్పుడు, తింటున్నప్పుడు నువ్వు ఏం పని చేస్తున్నా వెళ్ళి అన్నం పెడితే తప్పేం లేదు. కొన్ని పురాణాల్లో చెప్తాయన్నమాట, శివుడే భిక్షానికి వస్తాడు, అటువంటప్పుడు భిక్షం వెయ్యాలి, అప్పుడు మన పాపాలన్నీ హరించుకుపోతాయని చాలా వరకు చెప్పారనమాట. ఇవన్నింటినీ చూస్తే వెయ్యాలి, తప్పదు. తినేటప్పుడు లేచి వెయ్యరాదు అనేది కూడా తప్పే. ఒక పితృకార్యాలు చేసేటప్పుడు మాత్రం, పితృకార్యాలు అంటే తెలుసు కదా, చనిపోయిన వాళ్ళకి సంవత్సరానికో సంవ రెండేళ్ళకో ప్రతి సంవత్సరము చేస్తూ ఉంటారనమాట. అలాంటి చేస్తున్నప్పుడు అది పూర్తయ్యే వరకు లేయకూడదు, వీరు చేసి వీరు భోంచేసే వరకు కూడా వేరే వరకు పెట్టకూడదు, ఇలా ఉంటుందన్నమాట. కానీ మిగతా ఏ సమయంలోనైనా భిక్షగాళ్లకు భిక్షం పెట్టచ్చు. ఇదేంటి ఇంతవరకు భిక్షగాళ్ళను మనమే పోషిస్తున్నామని చెప్పి ఇప్పుడు మళ్ళా ఇలా చేయకూడదని చెప్తున్నారని కూడా అనుకోవచ్చు. కానీ నేను అంటున్నది ఒక్కటే, భిక్షగాళ్ళంటే వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి మనం రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఆకలితో అలమటిస్తున్నవాడు వేరే, డబ్బు కోసం పరితపిస్తున్నవాడు వేరే. వాటి రెండిటికీ తేడా అనేది మనకే తెలిసిపోతుంది చూస్తుంటే. అది చూసి ఎవరికి ఏం చేయాలన్నది మాత్రం అదే చేయాలి. ప్రతి ఒక్కరికి డబ్బిచ్చుకుంటూ పోతే వాడు పని మానేసి ఇలా అలవాటు పడిపోతాడనమాట. అందుకేనేమో మన భారతదేశంలో భిక్షగాళ్ళు చాలా ఎక్కువైపోయారనమాట. ఈ సిటీలో అయితే ఏ ట్రాఫిక్లో చూసినా ఇంతకుముందు చాలా ఉండేవాళ్ళు, ఇప్పుడు వేరే వాళ్ళు తగులుకున్నారండి. ఈ భిక్షానికి అలవాటు పడి అందరూ ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు అనేవి అక్కడ ఎంట్రీ అయిపోయాయి. మీకే తెలుస్తుంది అక్కడికి వెళితే ఎలా ఉంటుందనేది. కానీ ఇలాంటి భిక్షగాళ్ళకి, వారిని చూసి బాగా యంగ్గా ఉన్న వాళ్ళకి దయవిట్టు సపోర్ట్ చేయొద్దండి. ఈ పిల్లలు ఇటువంటి వారికి గన ఒక్కసారి అలవాటు చేస్తే వారు లైఫ్ లాంగ్ చదువు అనేది కూడా వదిలేసి భిక్షానికి అలవాటు పడిపి, డబ్బుకు అలవాటు పడిపి వారి జీవితమే సంకనాకిపోతుంది. ఇది మాత్రం ఖచ్చితం. దాన్ని బట్టి ఏం చేయాలో ఆలోచించుకోండి. Thank you thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోల కోసం ఇలాగే చూస్తూ ఉండండి. Thank you so much.